తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమైన పండగ దసరా. దసరా సందర్భంగా నిర్వహించే దేవీ నవరాత్రులు విజయవాడ ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభవంగా జరుగుతాయి. సో ఈరోజు మూడవ రోజు సందర్భంగా ఈరోజు అమ్మవారు ప్రాణకోటి ఆకలి తీర్చే అన్నపూర్ణ మాతగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యముగా అల్లము గారెలు సమర్పిస్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు శ్రీ గాయత్రి దేవిగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ, నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి ముదురు బంగారు రంగు వస్త్రము సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యముగా ఆ రోజు కదంబము ప్రసాదాన్ని నివేదిస్తారు.